హాయ్ ఎవ్రీవన్, అస్సలం వాలేకుమ్. మీకు షుగర్ ఉందా? షుగర్ కంట్రోల్ అవ్వట్లేదా? అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. ఈ వీడియోలో షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కంట్రోల్ చేయడానికి ఈ పొడి కనుక ఒక స్పూన్ తీసుకున్నారంటే పొద్దున్నే ఎంత ఎక్కువ షుగర్ ఉన్నా సరే కంట్రోల్ అయిద్దండి. దానికోసం అయితే చేదు జీలకర్ర యాభై గ్రాములు, యాభై గ్రాములు నల్ల నువ్వులు, యాభై గ్రాములు మెంతులు. ఈ పొడి ఎలా చేయాలో దీని ప్రాసెస్ ఏంటో మొత్తం చూద్దాం.
ఈ ఈ పొడి షుగర్కి రెడీ చేసిన పొడి. ఇది నవ్వ నల్ల నువ్వుల పొడి, ఇది మెంతు పొడి, ఇది చేదు జీలకర్ర పొడి. ఫస్ట్ మేము మెంతులు, నల్ల నువ్వులు, చేదు జీలకర్ర వేరే వేరేగా ఎండబెట్టుకోవాలి. ఎండిపోయిన తర్వాత ఫస్ట్లో మెంతు పిండి కొట్టాలి. ఆ తర్వాత సెకండ్ చేదు జీలకర్ర కొట్టాలి, మిక్సీలో పొడి చేయాలి. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ చే నల్ల నువ్వులు పొడి చేసుకోవాలి, వేరే వేరేగా విడివిడిగా. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ మూడు ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి.
అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్లో ఇలా ఇలా కలిపేసి రోజుకి మార్నింగ్ ఒక స్పూన్ నోట్లో పొడి వేసేసుకుని ఒక గ్లాస్ వాటర్ తాగాలి. షుగర్ కంట్రోల్లో ఉంటుంది. షుగర్ బిళ్ళ వేసుకోవాలి, ఈ పొడి తినాలి, కంట్రోల్లో ఉంటుంది. నేను స్వీట్ ఈ పొడి తిన్న తర్వాత ధైర్యంగా కొద్దిగా స్వీట్ తినగలుగుతున్నాను. స్వీట్ తిన్నా పర్వాలేదు, ఏమవదు, కానీ ఎక్కువ తినకూడదు, స్మాల్గా తినాలి స్వీటు. ఈ పొడి బాగా మీకు పనిచేస్తుంది షుగర్కి.
షుగర్ ఉన్న వాళ్ళకి బెస్ట్ టిప్.